జయ శ్రీరామ్. నమో కృష్ణ నమో కృష్ణ కృష్ణం వందే జగద్గురు. శ్రీకృష్ణ పరమాత్మ ద్వాపరయుగంలో ఆయన శ్రీ మహావిష్ణువు పరమాత్మగా జన్మించారు. ఎందుకంటే మనకు తెలుసు, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ, దమ్ ధర్మ సంరక్షణ. ఎప్పుడైతే అధర్మం పెరిగిపోతుందో, అధర్మం అంటే ఏమి? ప్రజలు అందరూ మానవులే, అందరూ ప్రజలే, అందరికీ సమానంగా జ్ఞానం ఉండాలి, అందరికీ సమానంగా అన్ని సమకూరాలి. ఇది పరిపాలకుల యొక్క కర్తవ్యం. ఇలాంటి స్థితి ఎప్పుడు తప్పుతుందో, ఎప్పుడైతే మనకు ఒక సామెత ఉంది, రౌతు మెత్తనైతే గుర్రం మూడు కాళ్ళ మీద పరిగెత్తుతుంది అని. రౌతు అంటే ఏమి? గుర్రం నడిపేవాడు. వాడి గుర్రం నడపడం చేత కాకపోతే వాడు బలహీనుడైతే ఏమవుతుందంటే, ఈ గుర్రం మూడు కాళ్ళ మీద లేదంటే రెండు కాళ్ళ మీదనే పరిగెత్తుతుంది. ఎక్కడ పడిపోయి అందరినీ పడదోసేసి అది సర్వనాశనం చేసేదానికి. అదేవిధంగా పరిపాలకులు సమర్థులు కాకపోతే ప్రజలు అనేక కష్టాలు ఎదుర్కొంటూ ఉంటారు. ఎందుకు? సమర్థవంతమైన నాయకుడు లేకపోవడం వల్ల. సమర్థవంతమైన నాయకుడు ఉన్నప్పుడు ప్రజలందరూ సుఖ సంతోషాలతో హాయిగా ఉంటారు. ఇది మనకున్నటువంటి పరిపాలన జ్ఞానం. పరిపాలన అనే దానికి అన్ని అన్ని పరిపాలన, ఒక పరిపాలనే కాదు, అన్ని వ్యవస్థల పరిపాలన. కుటుంబ వ్యవస్థ మొదలుకొని కుటుంబంలో యజమాని యజమాని కొంచెం మెత్తగా ఉండి అతి ప్రేమతో ఎవరికంటే వాళ్ళ ఇష్టానుసారం ప్రవర్తించుకుంటూ వదిలేస్తే చూస్తూ ఉన్నట్టుంటే కుటుంబంలో ఉండేటువంటి పిల్లలు, ఆ తర్వాత వాళ్ళు, ఆ తర్వాత అందరూ కూడా ఏమనటం లేదు కాబట్టి మనం ఇష్టానుసారం వెళ్తాము అనుకుంటారు. ధర్మాచరణ చేయాలని ఎప్పుడు అనుకుంటారు? కుటుంబ పెద్ద అయినటువంటి వారు ఎవరైనా సరే, తాతో ముత్తాతో ఎవరో ఒకరు ఉంటారు పూర్వీకులు. వాళ్ళు ఇది ధర్మం ఇది అధర్మం చెప్పినప్పుడు చేయరు పనులు, చేయకూడని పనులు చేయరు, చేయవలసిన పనులు చేస్తారు. కనుక ఎప్పుడైతే దుర్మార్గులు పెరిగిపోతారు, ఎప్పుడైతే దుష్ట కార్యక్రమాలు ఎక్కువైపోతుందో సమాజంలో, అప్పుడు నేను అవతరిస్తాను అని ఆయన బల్ల బుద్ధి చెప్తున్నాడు. బల్ల కాదు, పెద్ద ఆకాశం అంత గంట మోగించి చెప్తున్నాడు భగవద్గీతలో. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మాం సృజామ్యహం పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే.
ఈ ఒక్క శ్లోకం చాలు, ఈ ఒక్క మాట చాలు భగవంతుడు ఎవడో అర్థం చేసుకోవడానికి. దైవాన్ని నమ్మిన, దైవాన్ని నిజమైన భక్తి కలిగి, దైవాన్ని అనుసరించి కర్మలు చేస్తూ, దైవ ధర్మాన్ని ఆచరిస్తూ జ్ఞానం పొందినవాడు ఎప్పుడు కూడా తోటి మానవులను హింసించడు. ఇది కఠోర సత్యం. మానవ హింస అనేది జరుగుతూ ఉందంటే వారికి దైవభక్తి లేదు. దైవభటము అంటే ఏమి? ఇతరులను మోసం చేయడానికి నటించడం. నేను ఒక పెద్ద విభూతి పట్టీలు, నామాలు అన్ని కాషాయ వస్త్రాలు ధరించేశాను. ధరించేసిన వెంటనే నేనేం చేశాను, ఇప్పుడు నేను మహాయోగి అని చెప్పుకున్నాను. చెప్పుకుంటే ఏమవుతుంది, పాపం ప్రజల అమాయకులు కొందరు అవును ఇదేదో, ఎందుకంటే వేషధారణ అనేది జ్ఞానాన్ని తెలియజేస్తుంది. ఏ ఏ వేషధారణ ఆయా వారి యొక్క చేసే పనులను తెలియజేస్తుంది. కార్మికులు ఒక రకమైనటువంటి వేషధారణ ఉంటుంది, దాన్ని యూనిఫామ్ అంటాం. సో అదేవిధంగా కాలేజీలో వ్యవస్థలో ఒక రకమైనటువంటి వేషధారణ, రక్షక భటులు ఒక రకమైన వేషధారణ, ఇలా అనేక వేష వేష వస్త్రధారణ బట్టి వీరు ఎవరో నిర్ధారించుకుంటారు ప్రజలు. ఇది ఇలా వేస్తే మన సనాతన ధర్మంలో జ్ఞానం చెప్తారేమో అనేటువంటిది. అంత అయినాక కూర్చొని వాళ్ళను, మీరందరూ కూడా అజ్ఞానంలో ఉన్నారు, ఇక మీరు జ్ఞానం అంటే బయటపడాలంటే ఇక్కడ కొన్ని అనేక యోగ కార్యక్రమాలు, ఆయా యజ్ఞ కార్యక్రమాలు, ఇంకా అనేక రకాలైన కార్యక్రమాలు చేయాలి, దానికి ఎక్కువ ధనం అవుతుంది, మీరంతా కూడా చందాలు వేసుకుని తెచ్చారంటే మీ ఊరు బాగు చేస్తాను, మీ భవిష్యత్తు బాగు చేస్తాను, దానికోసం పెద్ద యజ్ఞం చేస్తాను అని చెప్పా చెప్తాను చెప్పినాను. చెప్తానే వాళ్ళంతా నమ్మినారు. ఎందుకంటే అంత తీయగా, అంత మెత్తగా, అంత మృదు మృదుగా చెప్పేశాను. వెంటనే వాళ్ళు ఏం చేశారు, వెంటనే అబ్బా గురువు గారు మన మేలు కోరారు, ఇక మనకు కష్టాలు అనేవి ఉండదు అనేసి తెచ్చి అంతా పూశారు. అంతా మూట కట్టి, మీరు పొద్దున అందరూ పవిత్రులుగా స్నానం చేసి పవిత్రమైన మనసుతో వేష ఈ వారిగా విభూతి పట్టీలు లేకపోతే నామాలు ఏవో పెట్టుకొని వచ్చేసేయండి, కూర్చోండి, నేను యాగానికి అన్ని సిద్ధం చేస్తాను ఈ లోపల అని అన్నాడు. ఆ పక్కన ఒక శిష్యుడు కూడా ఉన్నాడు. అవును గురువు గారు చెప్పింది సరైందే, మీరు వెళ్ళండి అన్నాడు. తెల్లారిసరికి అక్కడ నేను లేను, నా శిష్యుడు లేడు, ఆ మూట కూడా లేదు. దీన్ని కపట నాటకము అంటారు, కపట వేషము అంటారు, కపట అభినయము అంటారు, కపట ప్రవర్తన అంటారు. అంటే ఎవరినో మోసం చేయడానికి, ధనం సంపాదించడానికి, కోట్లు కోట్లు పోగేయడానికి ఇలాంటి మోసం మాటలు చెప్తే ప్రజలు ఇబ్బందులు పడతారు, కష్టాలు పడతారు. అప్పుడు ధర్మం ఉన్నట్టా లేనట్టా? భగవంతుడి అనుగ్రహం ఉన్నట్టా లేనట్టా? భగవంతుడిని నమ్మి ఉంటే, భగవంతుడిని నీవు ఖచ్చితంగా నీ మనసులో ఉంటే ఇలా తప్పులు ఎందుకు చేస్తారు? చేయరు, ఎవరు చేయరు. కనుక ముందు మూర్ఖత్వాన్ని, అజ్ఞానాన్ని వదిలిపెట్టుకొని భగవంతుడు అనేవాడు ఒకడున్నాడు, సర్వము ఆయన సర్వత్రా నిండి ఉన్నాడు, చూస్తూనే ఉంటాడు. ఆయనకి ఈ యొక్క సృష్టిలో లెక్కలేనన్ని కోటాను కోట్ల నేత్రాలు ఆయనవే. అంతటా ఉన్నవాడు మనల్ని చూడకుంటే ఎట్లా ఉంటాడు? పోనీ అంతటా లేడు, మళ్ళీ ఒకడు ఉన్నాడు కదా, ఆయన మనం చేసే పనులు ఆయన తెలుదా? మనకు వచ్చే ఆలోచనలు ఆయన తెలుదా? తెలియాలి కదా. మరి అక్కడ తప్పు ఎందుకు చేస్తాం? ఎందుకు చేస్తాము? చేయకూడదు. తెలియకపోతే చేయొచ్చు, తెలుసుకున్నాక చేయకూడదు. ఓం నమో నారాయణాయ. కృష్ణం వందే జగద్గురు.